బ్లౌజ్ లో కూడా మంచి ఎంబోజ్డ్ బుటీస్ వచ్చినాయి. ఇది పళ్ళు చెక్స్ లో ఉంటుంది. ఇవైతే మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి తక్కువ ఎక్కడా ఉండదు మ్యామ్, ఇంకా అంతే. నైన్టీన్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో చెక్స్లో. వావ్, లెహంగాస్కి అయితే ఇవి బాగా తీసు. ఇది బ్లౌజ్, మంచి బుటీస్ బ్లౌజ్ వచ్చింది చెక్స్లో. బాటిల్ గ్రీన్ ఏమన్నా ఉందా మ్యామ్, అద్దరిపోతారు. ఎంత మంచి పిక్క, చిన్న చిన్న పికాక్ బుటీస్తో highlight ma'am. Nineteen ninety nine free shipping. ఇది ఎక్కువ తీసుకెళ్తున్నారు మ్యామ్ ఇవైతే, నేను కూడా ఎక్కువే తెచ్చానులేండి. మంచి గోల్డ్ వస్తుంది. ఇది బ్లౌజ్, మెరూన్కి gold. Nineteen ninety nine free shipping. ఇది రెడ్ కలర్ బ్లౌజ్, ఎంత కంఫర్ట్ ఉండేది. ఇది కూడా వేర్ చేశాను కదా నేను. Nineteen ninety nine free shipping. ఇది లెమన్ ఎల్లో ఉంటుంది, మంచి మెరూన్ బ్రౌన్ వస్తుంది. Nineteen ninety nine free shipping. పింక్కి మెరూన్ వైన్ వస్తుంది మ్యామ్. కొంచెం ఇది కనకాంబరం కలర్ పింక్ అంటారు కదా, అది ఉంటుంది. Only nineteen ninety nine free shipping ma'am, మీకు ఇచ్చే ఆఫర్ ప్రైస్. బ్లూకి రెడ్ వస్తుంది మ్యామ్, బ్లూకి red. Nineteen ninety nine free shipping. మంచి కాఫీ బ్రౌన్కి మెరూన్ వస్తుంది, ఇలా గ్రీన్ చిన్న బార్డర్తో ఉంటుంది. Nineteen ninety nine free shipping. Purple వస్తుంది, కొంచెం క్రీమీ షెల్లో ఉంటుంది మ్యామ్. క్రీమ్, ఇది ఎల్లో అని చెప్పలేం, క్రీమ్ అని చెప్పలేం, ఇది మిక్స్డ్ ఉంటుంది. మంచి పర్పుల్ కలర్, మంచి బ్లౌజ్ లో కూడా ఎంబోజ్డ్ బుటీస్ ఉన్నాయి చూడండి.